Hello foodies, welcome back to my channel. నేను మీ లీలా ఫుడీస్ హంట్. ఈరోజు వంకాయ రెసిపీ. దీనికోసం మనం కడాయిలో ఆయిల్ తీసుకొని ఆయిల్లోకి పోపు వేసుకొని కరివేపాకు, కొద్దిగా ఆనియన్స్ అయితే వేసేసుకొని దీన్ని చిన్న మంట మీద మగ్గించుకోవాలి. కలుపుతూ మగ్గించుకోండి. మగ్గించుకున్న తర్వాత టమాటోస్ని అయితే దీనిలోకి వేసేసుకొని వీటిని కూడా ఒక 20% కుక్ చేసేసుకోండి. కుక్ అయిన తర్వాత మనము సాల్ట్, పసుపు అయితే యాడ్ చేసేసుకోవాలండి. సాల్ట్, పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి వంకాయ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను కట్ చేసిన విధానం చూడండి, నేను అన్ని స్ట్రైట్ పీసెస్ని అయితే కట్ చేసుకున్నాను. సో ఈ విధంగా కట్ చేసుకున్నామంటే మనకు వంకాయ మనకి నగ్గకుండా చాలా బాగా వస్తుందన్నమాట. దీన్ని ఒక 2 మినిట్స్ అయితే మీరు మూత పెట్టేసి మగ్గించుకుంటే వంకాయ ఒక 50% అయితే మగ్గిపోతుంది. సో 50% మగ్గిన తర్వాత దీంట్లోకి మనము కారం అయితే యాడ్ చేసేసుకుంటాము. ఈ కారము బాగా పైన ఆయిల్ తేలినప్పుడు మాత్రమే యాడ్ చేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది పెరుగుతుంది. సో ఇప్పుడు కారం యాడ్ చేసేసుకున్నాం కదండి, ఇందులోకి మనము కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, అక్కడ నేను ఆల్రెడీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకున్నాను. అలాగే వెల్లుల్లి కారం కూడా, పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, కారం, ఉప్పు కలిపి దంచుకున్నది. అలాగే వెల్లుల్లి అల్లం అయితే దంచి పెట్టుకున్న పేస్ట్ అనమాట అవి రెండు. సో దీన్ని వేసేసుకొని చిన్న మంట మీద మనం కలుపుతూ ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలండి. 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఫైనల్గా నువ్వులు, పల్లీలు వేయించి పొడి చేసి పెట్టుకున్నటువంటి పొడిని అయితే కొద్దిగా యాడ్ చేసుకుంటే మనకు టేస్ట్ అనేది మరింత రెట్టింపు అవుతుంది. సో ఇది కర్రీలోకి మనం ఏమి వేయాల్సిన అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీలోకైనా, రోటీలోకైనా, అన్నంలోకైనా, పులగంలోకైనా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ఈ సింపుల్ రెసిపీని మీరు ట్రై చేస్తారని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్. ఈ వీడియో మీకు యూజ్ అయ్యింది అంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే వస్తా. Thank you so much for watching.